కొని ఆయన నామాన్ని ఆరాధించటానికి, ఆయనని స్తుతించటానికి, ఆయనని సన్నుతించటానికి దేవుడు మనకి మరొక అవకాశాన్ని ఇచ్చారు. అందుకే ఎందుకైనా మనందరం కూడా దేవునికి కృతజ్ఞులమై ఉండవలసిన వారమై ఉన్నాం. ఇప్పటికే నేను ఆరాధన గురించి చాలా సందర్భాల్లో మీ మధ్యన పంచుకోవటం జరిగింది. మనందరం కూడా ఆరాధన గురించి అనేకమైన విషయాలను ధ్యానించడం జరిగింది. అయితే ఈ ఉదయకాల సమయంలో కూడా ప్రభు నా హృదయంలో ఉంచినటువంటి మరికొన్ని తలంపులను ఆరాధన గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక ప్రశ్నతో నేను ఈరోజు ప్రారంభించాలనుకుంటూ ఉన్నాను. Are you a real worshipper? మీరు నిజమైన ఆరాధికులా? ఈ ప్రశ్నను ఈ వర్తమానం వింటున్నంతసేపు మీ హృదయంలో ఉంచుకుని ఆలోచన చేస్తూ ఈ వర్తమానాన్ని వినండి. మనము నిజముగా దేవునిని ఆరాధించేవారుగా ఉన్నామా? మనం నిజమైన ఆరాధికులమా అనే ఆలోచనతో ఈ వర్తమానాన్ని మనం విందాం. ఆ ప్రశ్నకు సమాధానం మనకు తెలియాలి అంటే అసలు ఆరాధన అంటే ఏంటో మనం కొన్ని విషయాలను ఈరోజు చూడాలి. ఆరాధన అంటే మనల్ని మనమే దేవునికి ఒక బహుమానముగా ఇచ్చివేసుకోవటం. Gifting yourself to God. నిన్ను నీవే దేవునికి ఒక బహుమానంగా, ఇంకో మాటలో చెప్పాలంటే మనల్ని మనమే దేవునికి ఒక నైవేద్యంగా ఇచ్చివేసుకోవటం. మనది అనేది ఏదీ లేకుండా సమస్తము కూడా ఆ ప్రభువునికి ఇచ్చివేసుకోవటమే ఆరాధనగా మనం చూడవచ్చు. ఆరాధన అనగా దేవుణ్ణి దేవుడుగా గౌరవించటం. ఏంటండి ఆరాధన అంటే? దేవుణ్ణి దేవునిగా గౌరవించటం అంటే ఏంటి? మనకున్నటువంటి ఘనత, అధికారము తీసుకుని వెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టడం. దేవుణ్ణి దేవునిగా గౌరవించడం అంటే మనం కలిగి ఉన్నది సమస్తము కూడా అది ఆయన ఇచ్చినదే అనే ఒక ఆలోచన కలిగి ఆ ఆలోచన చేత ఆ సమస్తాన్ని కూడా ఆయనకే మరల తిరిగి ఇచ్చివేయడం. మనకున్నటువంటి అహాన్ని తీసుకుని వెళ్ళి ఆయన పాదాక్రాంతం చేయటం. మనకున్న అహాన్ని ఆయనకి పాదపీఠంగా చేసి ఆ అహంతో ఒక సింహాసనాన్ని వేసి ఆ సింహాసనం మీద ఆయన్ని కూర్చునేలా చేయటమే ఆరాధన. ఏంటండి? మనకున్నటువంటి అహంకారాన్ని, అహాన్ని, సమస్తాన్ని కూడా ఆయనకి అర్పించడమే ఆరాధన. మరొక మాటలో చెప్పాలంటే ఆరాధన అంటే మనం తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా ఆయనను మహిమపరచటం, ఆయనను ఘనపరచటం. మనం తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా ఆయనకు ఆరాధన ఉంది. మనం తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా ఆయనను మనం ఘనపరుస్తున్నామా, మహిమపరుస్తున్నామా అనేది చూడాలి. అంటే మన నిర్ణయాన్ని ఆయన నిర్ణయానికి దాసోహం చేసుకోవాలి. మన చిత్తాన్ని ఆయన చిత్తానికి దాసోహం చేయాలి. అంటే మన ఇష్టాన్ని పక్కన పెట్టి ఆయన ఇష్టానికి మనల్ని మనం పరిపూర్ణంగా సమర్పించుకోవాలి.
ఆయన ఏమి ఇష్టపడుతున్నాడు మన జీవితం ద్వారా, మన ద్వారా ఆయన ఏమి చూడాలని ఆశపడుతున్నాడు. మనకెన్నో ఇష్టాలు ఉండొచ్చు. ఆ ఇష్టాలన్నిటిని పక్కన పెట్టి ప్రభువు ఏమి ఇష్టపడుతున్నాడు మన ద్వారా, దేవుడు ఏమి ఇష్టపడుతున్నాడు మన ద్వారా అనేది మనము గ్రహించి ఆ ఇష్టానికి మనల్ని మనం అప్పగించుకోవడమే ఆరాధన. అయితే ఆరాధన చేసే ముందు ఆయన గురించిన అవగాహన కలిగి ఉండాలి. మనం ఏం కలిగి ఉండాలండి? ఆయన గురించిన అవగాహన కలిగి ఉండాలి. ఆరాధనకు ముందు ఎప్పుడు అవగాహన లేకపోతే అది ఆరాధన అవ్వదు. ఇంకో మాటలో చెప్పాలంటే ఆరాధనకు ముందు ఆయన వాక్య ప్రత్యక్షత మనం కలిగి ఉండాలి. ఎందుకంటే రెవల్యూషన్ ప్రొసీడ్స్ ఆల్వేస్ వర్షిప్. అంటే ఆరాధనకు ముందు ఎప్పుడు కూడా ఆయన ప్రత్యక్షత ఉంటుంది. మరొక మాటలో చెప్పాలి అంటే ఆయన ఇచ్చే ప్రత్యక్షతకు మనం ఇచ్చే ప్రతిస్పందనే ఆరాధన. దేవుని ప్రత్యక్షత మనం చూడకుండా ఆయన ఆరాధించలేం. ప్రభువు ప్రత్యక్షతను మనం కనుగ కనుగొనకుండా ఆయనకి ఆరాధించాలనే మనసు మనకు కలగదు. మనం అనుకున్నట్లుగా ఆరాధన అంటే పాటలు పాడటం ఆరాధన కాదు, లేదా వాక్యాన్ని చదవటమే ఆరాధన కాదు, ఆయనకి స్తుతులు కృతజ్ఞతలు చెల్లించటమే ఆరాధన కాదు. ఆయన యొక్క ప్రత్యక్షతను మనం కనులారా చూసినప్పుడు ఆ ప్రత్యక్షతకు మనం ఇచ్చేటువంటి ప్రతిస్పందన ఉందో చూసారు, అదే నిజమైనటువంటి ఆరాధన. Where there is no revelation of God, there cannot be worship of God. అంటే మనము దేవుని యొక్క ప్రత్యక్షతను చూడకుండా ఆయన ఆరాధించడం. ఎక్కడైతే ఆయన ప్రత్యక్షత ఉంటుందో అక్కడే ఆయన ఆరాధన ఉంటుంది. నిజమైనటువంటి ఆరాధన ఎప్పుడు మనలో నుంచి పెళ్ళు ఉబుకుతుందంటే ఆయన వాక్య ప్రత్యక్షతను మనం ఎప్పుడైతే కనుగొంటామో, ఆయన రెవల్యూషన్ మనం ఎప్పుడైతే మన అంతరంగంలోనికి తెచ్చుకుంటామో, ఆయన వాక్యాన్ని ఎప్పుడైతే మన హృదయంలో నింపుకుంటామో, అది ప్రతిరోజు జరగవలసిన ప్రక్రియ. ప్రతిరోజు మనం ఆయన పాదాల దగ్గరకు వచ్చి ఆయన రెవల్యూషన్ కోసం, ఆయన ప్రత్యక్షత కోసం, వాక్య ప్రత్యక్షత కోసం మనం కనిపెట్టుకుని ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆ ప్రత్యక్షత మనల్ని సంధిస్తుందో అప్పుడు అప్రయత్నంగా మనలో నుంచి ఆరాధన పుడుతుంది. ఆరాధన అంటే మనకు మనము కావాలని కల్పించుకుని చేసేది కాదండి. ఆరాధన ఎప్పుడు ఆయన ప్రత్యక్షతకు మనం ఇచ్చే ప్రతిస్పందన. ఆయన ప్రత్యక్షతను మనం ప్రతిరోజు చూడాలి, ప్రతిరోజు మనం ప్రతిస్పందిస్తూనే ఉండాలి. ఎందుకంటే ప్రత్యక్షత ఉన్న చోటే నిజమైనటువంటి ఆరాధన ఉంటుంది. ఇప్పుడు ఆలోచించేయండి, మనం నిజముగా ఆయన్ని ఆరాధించేవారుగానే ఉంటూ ఉన్నామా? అంటే ప్రతిరోజు కూడా ఆయన ప్రత్యక్షతను మనం చూస్తున్నామా? ఆయన ప్రత్యక్షత అంటే, ఆయన రెవల్యూషన్ అంటే ఆయన ఏదో దర్శనంలో కనపడి అది చెయ్యి, ఇది చెయ్యి, ఇలా ఉండు, అలా ఉండు అని చెప్పడం గురించి నేను మాట్లాడట్లేదు. ప్రత్యక్షత అనగా ఆయన మనందరికీ ఇచ్చినటువంటి ఈ అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథం గురించి నేను మాట్లాడుతున్నాను. వాక్య ప్రత్యక్షతను ఆయన మనకు అనుగ్రహించాడు. ఆ వాక్యాన్ని మనం ప్రతిరోజు ఆయన పాదాల దగ్గర సమయాన్ని గడిపి ఆ ప్రత్యక్షతను పొందుకుంటూ ఉన్నామా?
అంటే ఇక్కడ ఆరాధన చేసేటప్పుడు అండి, కనెక్షన్ లేకుండా, ఆయనతో కమ్యూనికేషన్ లేకుండా మనం ఆరాధన చేయలేం. ప్రభుతో మనకి కాంటాక్ట్ లేకుండా, కమ్యూనికేషన్ లేకుండా మనం ఆయన్ని ఆరాధించలేం. ఫస్ట్ మనకు ఆయనతో కనెక్షన్ ఉండాలి. ఆ కనెక్షన్ కమ్యూనికేషన్గా మారాలి. ఎవ్రీ డే ఈ కమ్యూనికేషన్ జరుగుతూ ఉన్నప్పుడు ఆయన రెవల్యూషన్ మనం పొందుకుంటాం. అప్పుడు మనం ఆయన్ని హృదయం అంతటితో ఆరాధన చేయగలుగుతాం. బైబిల్ గ్రంథంలో నేను ఒక వ్యక్తిని మీకు చూపిస్తాను, యెషయా. యెషయా గారిని దేవుని ప్రత్యక్షత ఆయన్ని సంధించినప్పుడు ఆయన ఏ విధంగా ఆరాధన చేశాడో మనం ఈరోజు గమనిద్దాం. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మొదటి ఐదు వచనాలను మనం ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మొదటి ఐదు వచనాలు నేను చదువుతాను. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. హల్లెలూయా. ఈ మూడు వచనాల్లో మీరు గమనిస్తే యెషయా గారు ఒక ప్రత్యక్షతను అక్కడ చూస్తూ ఉన్నాడు. ఏంటి ఆ ప్రత్యక్షత అంటే, ప్రభు ఆయన కనిపిస్తూ ఉన్నాడు, అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. సెరాపులు ఆయన గురించి ఆరాధన చేస్తూ మొదటగా వారు కలిగి ఉన్నటువంటి రెక్కల చేత, రెండు రెక్కల చేత, మొత్తం ఆరు రెక్కలు కలిగి ఉంటే రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకుంటున్నారు, రెండు రెక్కలతో పాదాలను కప్పుకుంటున్నారు, రెండు రెక్కలతో ఆకాశములో ఎగురుతూ వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆయన గురించి గాన ప్రతిగానాలు చేస్తూ ఉంటే అక్కడ గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరమంతా నిండి ఉండగా అప్పుడు యెషయా ఎలా రెస్పాండ్ అవుతున్నాడు చూడండి. ఎప్పుడైతే దేవుని ప్రత్యక్షత మన జీవితంలోనికి వస్తుందో, రెవల్యూషన్ ఎప్పుడైతే మనకు వస్తుందో, రెవల్యూషన్ లీడ్స్ టు రెపెంటెన్స్. ప్రత్యక్షత మనల్ని పశ్చాత్తాపంలోనికి నడిపిస్తుంది. ఇక్కడ యెషయా జీవితంలో దేవుని ప్రత్యక్షతను ఆయన చూసిన వెంటనే పశ్చాత్తాపంలోనికి వెళ్ళిపోతూ ఆయన ఏం మాట్లాడుతున్నాడు? అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యలో నివసించువాడను. ఆయన యొక్క అపవిత్రత ఆయనకి వెంటనే ఎప్పుడు కనిపించిందంటే ప్రభు యొక్క ప్రత్యక్షతను చూసిన వెంటనే, ఆయన పరిశుద్ధత ఆయనకి కనిపించిన వెంటనే, ఆయన మహోన్నత సుందరమైన రూపాన్ని ఆయన చూసిన వెంటనే, ఆయన ముగ్ధ మనోహర రూపాన్ని ఎప్పుడైతే ఈయన దర్శించాడో వెను వెంటనే ఈయన యొక్క అపవిత్రత అక్కడ కనిపిస్తూ ఉంది. నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని, నేను మాత్రమే కాదు, నా చుట్టూ ఉన్న ప్రజలు కూడా అపవిత్రమైన పెదవులు కలిగిన వాళ్ళు. అలాంటి ప్రజల మధ్యలో ఉన్న నేను నిన్ను ఆరాధించాలి అనే ఆలోచన ఆయనకు కలుగుతుంది. అంటే రెవల్యూషన్ వచ్చిన వెంటనే ఆయనకి ఏమొచ్చిందంటే రెపెంటెన్స్ వచ్చింది. అంటే ప్రతి ఏమొచ్చింది? పశ్చాత్తాపం వచ్చింది. పశ్చాత్తాపం వచ్చిన వెంటనే రెపెంటెన్స్ లీడ్స్ టు వర్షిప్. ఆయన వెంటనే అక్కడ ఆరాధన చేస్తూ ఏమంటున్నాడు తెలుసా?
నన్ను పంపు. ఏమంటున్నాడు? ఆయన్ని పంపమంటున్నాడు. అంటే ఆయన్ని ఆయనే పరిపూర్ణంగా అక్కడ సబ్మిషన్ చేసుకుంటున్నాడు దేవునికి. దేవుడి పని చేయటానికి తనను తాను అప్పగించుకుంటూ ఉన్నాడు. ఎలా జరిగింది ఇదంతా? దేవుని యొక్క ప్రత్యక్షత ఎప్పుడైతే ఆయనకి కనిపించిందో ఆ ప్రత్యక్షతలో ఆయనకి వెనువెంటనే పశ్చాత్తాపం వచ్చింది. ఆ పశ్చాత్తాపంలో నుంచి ప్రభువు పని చెయ్యాలి అని, ఆ పని చేయటానికి నన్ను నేను సమర్పించుకోవాలి అని, ప్రభువు కోసం నేను నిలబడాలి అని ఒక ఆశ కలిగింది. ఆయన పరిశుద్ధత చూసిన వెంటనే ఈయన తప్ప మరొక దేవుడు లేడు అని, ఈయన కోసమే నేను జీవించాలి అని, ఈయన కోసమే నా జీవితాన్ని అర్పించాలి అని ఒక నిర్ణయానికి ఆయన రావటం జరిగింది. ఏమంటే ఎవరో చెప్పినప్పుడు మనం వినటం వేరు, ప్రభువుని ఎరగక ముందు ఎవరో చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ప్రభువు గురించి తెలుసుకుంటాం. ప్రభువును చూసిన తర్వాత ఆయనే మనకు అర్థమవుతాడు. మనము ప్రభువు గురించి తెలుసుకునే వాళ్ళుగా ఉన్నామా, ప్రభువును తెలుసుకునే వారుగా ఉన్నామా ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ప్రభువుని గురించి తెలుసుకున్నంత కాలం మనం పరిపూర్ణమైన ఆరాధికులుగా మారలేం. ప్రభువునే తెలుసుకున్నప్పుడు, ఆయన గుణగణాలను అర్థం చేసుకున్నప్పుడు, ఆయన పరిశుద్ధతను, ఆయన ప్రేమను, ఆయన ఔన్న ఔన్నత్యాన్ని మనము గ్రహించినప్పుడు ఆయన ఆరాధించకుండా ఉండలేం. ఈరోజు నా ప్రశ్న, మనం నిజంగా ఆయన ఆరాధిస్తూ ఉన్నామా? అంటే మనం నిజంగా ఆయనతో కనెక్ట్ అయి ఉన్నామా? ఆయనతో కమ్యూనికేట్ చేస్తూ ఉన్నామా? ఇక్కడ యెషయా అయితే ఆయన చూసిన వెంటనే, ఆయన దర్శనాన్ని గమనించిన వెంటనే, ఆ దర్శనం ఆయన హృదయంలోనికి వచ్చిన వెను వెంటనే ఆయన యొక్క స్థితి ఆయనకు అర్థమైంది. ఆ వెను వెంటనే ఏం జరిగింది? ఆయన పెదవులు కాల్చబడినాయి, పరిశుద్ధపరచబడ్డాడు. పరిశుద్ధమైన దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు, ఆయన ప్రత్యక్షత మనలోనికి వచ్చినప్పుడు మనం కూడా ఆయనలాగా పరిశుద్ధులుగా మారిపోతాం. హల్లెలూయా. ప్రభు ఎలాంటి వాడయ్యా అంటే తను నమ్మిన ప్రజలను ప్రతి ఒక్కరిని ఆయన స్వారూప్యంలో మార్చడానికి ఇష్టపడేవాడు. ఆయన వలె మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమని చెప్పేవాడు, ప్రత్యేకంగా జీవించమని ప్రబోధించేవాడు. ఆయన ఎవరిని కూడా పాపులుగా విడిచిపెట్టడానికి ఈ లోకానికి రాలేదు. పాపులను ప్రేమించడానికి వచ్చాడు. ఆ పాపం నుంచి పాపని విడిపించడానికి వచ్చాడు. అది ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో, ఆ ప్రత్యక్షతను ఎప్పుడైతే మనం కనుగొంటామో, అప్రయత్నంగానే మనం ఆయన ఆరాధిస్తూ ఉంటాం. మనం చేసే ప్రార్థనలో మనం ఉంటాం, కృతజ్ఞతలో మనం ఉంటాం. అంటే కృతజ్ఞత మనం ఆయనకి చెప్పేటప్పుడు ఆయన మనకి చేసినటువంటి మేలులు మన హృదయంలో ఉంటాయి, మనం ఉంటాం అక్కడ. ప్రార్థన చేసేటప్పుడు మన అవసరాలు మనలో ఉంటాయి, మనం ఉంటాం అక్కడ. కానీ ఆరాధన చేసేటప్పుడు మనలో మనమే మైమరిచిపోయి ఆరాధన చేస్తాం. మనం ఉండం అక్కడ. మన హృదయం అంతా ఆయన నింపబడాలి, ఆయన స్వభావం నింపబడాలి, ఆయన స్వరూపం నింపబడాలి, ఆయన గుణలక్షణాలు హృదయంలో నింపబడాలి. మనల్ని మనమే మైమరిచిపోవాలి. అది ఆరాధన.
అది ఎప్పుడు వస్తుందంటే వాక్య ప్రత్యక్షతను మనం ఎప్పుడైతే పొందుకుంటామో, ఆ రెవల్యూషన్ ఎప్పుడైతే మనం పొందుకుంటామో అప్పుడే ఆ స్థాయిలోనికి వెళ్ళి మనం ఆరాధించగలుగుతాం. హల్లెలూయా. క్రొత్త నిబంధన గ్రంథంలో నుంచి ఇంకొక వ్యక్తిని చూపిస్తాను మీకు, రండి. లూకా సువార్త ఐదవ అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాలు. ఇక్కడ పేతురికి వచ్చింది ఒక ప్రత్యక్షత. పేతురుకు వచ్చిన ప్రత్యక్షత కూడా ఆయనను ఆరాధనలోనికి నడిపించింది. లూకా సువార్త ఐదో అధ్యాయము నాలుగు ఎనిమిది వచనాలు. అక్కడ ఉన్న పరిస్థితులు మీరు ఒకసారి ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ సమూహానికి ప్రసంగం చేశారు. ఆ ప్రసంగాన్ని చేయటానికి పేతురు వాళ్ళ యొక్క పడవను ఉపయోగించుకున్నారు. సముద్రములో నుంచి గాలి ఒడ్డుకు వీస్తూ ఉంది. ఒడ్డున జనమంతా, జన సమూహమంతా ఉండగా ఆ పడవను ఉపయోగించుకుని దాని మీద నిలబడి లేదా కూర్చుని ఆయన అక్కడి నుంచి ప్రసంగం చేస్తే ప్రజలందరూ కూడా విన్నారు. ప్రసంగం అయిపోయిన వెంటనే ప్రభువు పేతురికి ఒక మాట చెప్పాడు. మీరు ఈ పడవను లోపలికి తీసుకువెళ్ళి అక్కడ మీరు చేపలు పట్టండి, వలలు వేయండి అని ఆయనకి చెప్పడం జరిగింది. ఏమంటే పేతురు చేపలు పట్టే విషయంలో సీనియర్ మోస్ట్. యేసుప్రభు ప్రసంగాలు చేయడంలో సీనియర్ ఏమో, అద్భుతాలు చేయడంలో సీనియర్ ఏమో, కానీ పేతురికి చేపలు పట్టడంలో చాలా నైపుణ్యం ఉంది. రాత్రంతా కష్టపడ్డారంట. మీరు చదవండి, చదవటానికి సమయం లేదు. ఆ వచనాలు మీరు చూసుకోండి. ఐదో అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాల్లో ఉన్నటువంటి సంభవాన్ని నేను మాట్లాడుతూ ఉన్నా. రాత్రంతా కష్టపడ్డామయ్యా. చేపలు పట్టే వాళ్ళు ఎప్పుడైనా సరే సముద్రాల్లో రాత్రి వేళ వెళ్తారు. తెల్లవారుజామున రెండు మూడు ఆ ప్రాంతాల్లో వెయిట్ చేసి అప్పుడు చేపలు పట్టుకుని వచ్చేస్తారు. సూర్యోదయం అయిన తర్వాత చేపలు ఉండవు, చేపలు పట్టవు పడవు. వాళ్ళ రాత్రంతా కష్టపడ్డారు కష్టపడ్డారు అదే ప్రాంతంలో, కానీ చేపలు పడలేదు. వాళ్ళు అక్కడ ఉండగా ఆ సమయంలో యేసు ప్రభు వచ్చి ఆయనతో మాట్లాడి మీరు వెళ్ళి వేయండి అయ్యా అంటున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు అంటే ఐదో వచనంలో, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడతాము కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వాళ్ళు అలా వేశారు, విస్తారమైన చేపలు పట్టినాయి, చేపలు పడినాయి. ఏమంటే ఎప్పుడైనా ఎవరైనా చేపల కోసం ఎదురు చూస్తున్నప్పుడు విస్తారంగా వాళ్ళు ఊహించిన దానికంటే అద్భుతంగా చేపలు పడితే రెస్పాన్స్ ఎలా ఉండాలి? పేతురు ఎగిరి గంతేయాలి కదా. రాత్రంతా ప్రయాసపడ్డా, మాకు ఒక్క చేప కూడా పడలేదు, కానీ నువ్వు చెప్పినప్పుడు నీ మాటకి విధేయత చూపించినప్పుడు వెంటనే అద్భుతం జరిగింది. ఒక దోణి కాదు రెండు దోణుల నిండా పట్టే అంత విస్తారమైన చేపలు పడినాయి ఇక్కడ అని సంతోషంతో కేరింతలు కొట్టాలి. మనవాళ్ళు అయితే డాన్సులు కూడా చేస్తారు కదా ఊహించిన అద్భుతం జరిగినప్పుడు. అదొక అద్భుతం, ఒక మిరాకిల్ అది కదా. వాళ్ళకి అది మిరాకిల్, దానికోసమే కదా కష్టపడేది. ఒకేసారి రెండింతల ఆశీర్వాదం వచ్చినట్టు పడిపోతే వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉండాలి? చాలా సంతోషంగా ఉండాలి. కానీ ఇక్కడ పేతురు చూడండి చాలా భిన్నంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎనిమిదవ వచనం చూడండి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళు ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడినని చెప్పెను. హల్లెలూయా.
అక్కడ ఒక మిరాకిల్ జరిగినప్పుడు ఒక ప్రత్యక్షత ఆయన చూశాడు. ఏంట ప్రత్యక్షత? ప్రభు యొక్క ఔన్నత్యాన్ని, ప్రభు యొక్క గొప్పతనాన్ని ఆయన చూశాడు. సృష్టి ప్రభువుకి ఏ విధంగా లోబడుతుందో చూశాడు. రాత్రంతా వాళ్ళు కష్టపడిన ఒక్క చేప కూడా పడలేదు. కానీ యేసు ప్రభు మాటకు విధేయత చూపిన వెంటనే ఏ ప్రాంతంలో అయితే రాత్రంతా నేను కష్టపడ్డానో, ఏ ప్రదేశంలో అయితే నా కష్టమంతా శూన్యంగా మారిందో, ఆ ప్రాంతంలోనే విస్తారంగా మునుపెన్నడు నేను చూడనంత విస్తారంగా చేపలు పడినాయో దానికి కారణం ఏంటో ఆయన గ్రహించాడు. ప్రభు యొక్క ప్రత్యక్షత ఆయనకు వచ్చింది. కొన్ని సందర్భాల్లో మిరాకిల్స్లో నుంచి కూడా ఆయన ఆయన రివీల్ చేసుకుంటాడు. ఆయన ప్రత్యక్షత అక్కడ కనిపించిన వెంటనే, ఎప్పట్లాగానే ప్రత్యక్షత వచ్చిన వెంటనే ఏమవుతుంది? పశ్చాత్తాపం వస్తుందా? ఇందాక మనం విషయాన్ని గమనించాం. ఆయనకు రెవల్యూషన్ వచ్చిన వెంటనే రిపెంటెన్స్ వచ్చింది. ఈయనకి ఇక్కడ రెవల్యూషన్ వచ్చిన వెంటనే పేతురుకు కూడా ఆయన ఎలాంటి వాడో ఆయనకు అర్థమై ఆయన మోకాళ్ళు ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడిని, ఈ పాపాత్ముడి దగ్గర నువ్వు ఉండటానికి వీలు లేదయ్యా, నా నుంచి దూరంగా వెళ్ళిపో, నేను పాపిని, నీ పాదాల దగ్గర ఉండటానికి కూడా నాకు అర్హత లేదు, నేను పాపాత్ముణ్ణి అని పశ్చాత్తాపం ఆయనలోనికి వచ్చింది. ఆ మిరాకిల్లో నుంచి ఆయనకి రెవల్యూషన్ వచ్చింది. ఆ రెవల్యూషన్ ఆయన రిపెండెన్స్లోకి తీసుకువెళ్ళింది. ఆ రిపెండెన్స్ ఆయన్ని వర్షిప్ చేసేలాగా చేసింది. వర్షిప్ చేయడం అంటే ఏంటో తెలుసా? మనల్ని మనము ఆయనకు ఉన్నది ఉన్నట్టుగా మనల్ని మనం తెలుసుకోవటం, మన పశ్చాత్తాపంతో అంటే మన పాప స్థితిని మనం గ్రహించి ఆయన పాదాల దగ్గర దాన్ని ఒప్పుకోవటం, దాన్ని సరి చేసుకోవటం కాదంటారా? ఆరాధన అంటే పాటలు పాడటమే. ఎవరో రాసిన పాటను తీసుకొచ్చి ఇక్కడ మనం శ్రావ్యంగా పాడటం ఆరాధన అనిపించుకోదు కొన్ని సందర్భాల్లో. కానీ ఎవరు రాసిన పాట అయినా సరే నీ హృదయపు లోతుల్లో నుంచి నువ్వు పాడినప్పుడు అది నిజమైన ఆరాధన అనిపించుకుంటుంది. ఎప్పుడు నీ హృదయపు లోతుల్లో నుంచి ఆ పాటను ఫీల్ అవుతూ పాడతావు? నీ హృదయంలో ఆ ప్రత్యక్షత నీకు వచ్చినప్పుడు. పాట రాసే వాళ్ళు దేవుడిచ్చిన రెవల్యూషన్ బట్టి, వాళ్ళకి వచ్చిన ప్రత్యక్షతను బట్టి, వాళ్ళకి ఇచ్చిన దేవుడు నేర్పిన కొన్ని అనుభవాల్లో నుంచి ఆ పాటలు రాస్తారు. అదే ఆత్మ నీలో పనిచేయాలి అంటే ఆ రెవల్యూషన్ నీకు కావాలిగా. దేవుడు ఆయనకి ఇచ్చిన రెవల్యూషన్ ఆనందంతో ఆయన పాట రాశాడు. ఆ పాట నువ్వు ఇక్కడికి వచ్చి నువ్వు పెదవులతో పాడితే అది ఆరాధన అవ్వదు. అదే రెవల్యూషన్ నీ హృదయంలోనికి వచ్చి దేవుని యొక్క గుణాతిశయాన్ని నువ్వు అర్థం చేసుకుని దాని ప్రకారం నువ్వు ఇక్కడ నిలబడి పాట పాడితే అది నీ హృదయపు లోతుల్లో నుంచి వచ్చే పాట నిజమైనటువంటి ఆరాధన అనిపించుకుంటుంది. పేతురు జీవితంలో మిరాకిల్ ఆయన్ని పశ్చాత్తాపంలోకి తీసుకువెళ్ళింది. అయితే మన జీవితాల్లో ఏదైనా అనుకోని అద్భుతాలు జరిగితే ఆనందంతో గంతులేస్తాం. కానీ ఈ అద్భుతానికి నిజంగా నేను అర్హుణ్ణా? ఈ కార్యం దేవుడు నా జీవితంలో జరిగించడానికి తగినటువంటి ఆ లక్షణాలు నాలో ఉన్నాయా? ఆయన పరిశుద్ధుడు కదా, ఆ పరిశుద్ధతలో ఎంత శాతం నేను మార్పు చెందానో, ఆ పరిశుద్ధత నాలోనికి ఎంత శాతం వచ్చింది, దీనికి నిజంగా నేను అర్హుణ్ణేనా?
ఈ అద్భుతం నా జీవితంలో జరగటానికి నిజంగా నాలో ఏమన్నా ఉందా అర్హత? ఆయన కృపతో చేశాడు. ఆయన ఏం కోరుకుంటున్నాడు నీ నుంచి? ఏం ఇష్టపడుతున్నాడు నీ నుంచి? ఆయనలాగా మారాలని ఇష్టపడుతున్నాడు. మనం మొదట్లో చూసాం కదా, ఆరాధన అంటే మన ఇష్టాలు పక్కన పెట్టి ఆయన ఇష్టానికి మనల్ని మనం అప్పగించుకోవటం, ఆయన ఇష్టం ఏంటో తెలుసుకోవటం. నీ ఇష్టాన్ని నెరవేరిస్తే నీకు అద్భుతం కదా. మన అద్భుతాలన్నీ ఎలా ఉంటాయి? అద్భుతం చేయుమయ్యా అని మా సహోదరుడు ఒకటి పాట రాశాడు, మీరు అందరూ వినే ఉంటారు కదా. మన ఇష్టాన్ని నెరవేరిస్తే మనకు అద్భుతం. మన ఒక ఆయన ఎవరు ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, ఆ అద్భుతం చేయమయ్యా అనే పాట వింటూ వింటూ కారులో వెళ్తున్నాడంట, అప్పుడు యాక్సిడెంట్ అయిందంట. ఇదేం అద్భుతం రా బాబు అంటున్నాడు. హల్లెలూయా. కొన్ని సందర్భాల్లో అద్భుతాలు సంతోషాన్ని ఏవో బాధలో నుంచి ప్రభువుకు దగ్గరగా తీసుకెళ్తాయి నేను. హల్లెలూయా. అది నిజమైన సంతోషం. ఈ భూప్రపంచంలో నీకు ఎన్ని ఆస్తిపాస్తులున్నా ప్రభువుకు నువ్వు దూరంగా ఉన్నావంటే అది నిజమైన సంతోషం కాదు. నీకు తినటానికి లేకపోయినా కూడా ప్రభువుకు దగ్గరగా ఉన్నావంటే అది నిజమైన సంతోషం. అప్పుడు నువ్వు మనస్ఫూర్తిగా ఆరాధన చేస్తావు. ఎక్కడ ఉన్నావన్నది కాదు నీ ఆరాధన డిసైడ్ చేసేది, ఏ హృదయంతో ఉన్నావు అనేది నువ్వు నిజమైన ఆరాధికుడివా కాదా అనేది డిసైడ్ చేస్తుంది. హల్లెలూయా. మనము ఇంకొక స్త్రీని కూడా చూద్దాం రండి. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీ కనిపిస్తుంది. ఆరాధన గురించి మాట్లాడినప్పుడు ఆమె గురించి మాట్లాడకుండా మనం ఆరాధన వర్తమానాన్ని ముగించలేం. సమరయ స్త్రీ పరిస్థితి మీకు తెలుసు. ఆమె దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ సంభవం అంతా నేను మీకు ఇప్పుడు చెప్పట్లేదు, కానీ రిఫరెన్స్లు మీరు తర్వాత చూడండి. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనాల్లో ఉన్నటువంటి విషయాలను ఈరోజు నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. అప్పుడు చదవద్దులేమ్మా. సమరయ స్త్రీకి అక్కడ ఒక ప్రత్యక్షత వచ్చింది. ఆ ప్రత్యక్షత వచ్చే సమయంలో సమరయ స్త్రీ పరిస్థితి ఏంటో ఒకసారి బ్రీఫ్గా చూద్దాం. సమరయ స్త్రీకి అప్పుడున్న పరిస్థితుల్లో సమరయులకి బైబిల్ మొత్తం లేదండి. అక్కడ యేసు ప్రభు శరీరధారిగా ఉండి సమరయులతో మాట్లాడే సమయానికి సమరయుల దగ్గర కేవలం మోషే రాసినటువంటి పంచకాండాలు మాత్రమే ఉన్నాయి. పంచకాండాలను మాత్రమే వాళ్ళు అంగీకరించారు, మిగిలిన పుస్తకాలను వాళ్ళు అంగీకరించలేదు. అంటే వాళ్ళ దగ్గర పాక్షికమైన వాక్య ప్రత్యక్షత మాత్రమే ఉంది, పరిపూర్ణమైన వాక్య ప్రత్యక్షత వాళ్ళ దగ్గర లేదు. అందుకే యేసు ప్రభు ఈ సంభాషణ అంతా జరిగేటప్పుడు నన్ను ఆరాధించేవాడు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని తండ్రి కోరుకుంటున్నాడని చెప్పడానికి ముందు ఆయన ఒక మాట చెప్తాడు, మీరు తెలియని దానిని ఆరాధిస్తున్నారు, మేమైతే తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నామన్నారు. ఏంటి తెలియందంటే వాళ్ళకి వాక్యం అంతా పరిపూర్ణంగా తెలియదు. ఓన్లీ పంచకాండాలు అనే ఐదు పుస్తకాలు మాత్రమే వాళ్ళకి తెలుసు, మిగిలిన పుస్తకాలు ఏవి వాళ్ళ దగ్గర లేవు. కాబట్టి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, మీరు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, మేమైతే తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాము అని.
ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి ఈరోజు మన దగ్గర. వాళ్ళ దగ్గర అయితే థర్టీ నైనే ఉన్నాయి, పాత నిబంధన ఒకటే ఉంది. కానీ ఈరోజు మన దగ్గర అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి ఈ వాక్య ప్రత్యక్షతను మీరు తెలుసుకున్నారా? తెలుసుకున్న దేవుణ్ణి మీరు ఆరాధిస్తున్నారా? తెలియకుండానే ఆరాధిస్తున్నారా? ఇక్కడ ఉన్న చాలామందికి బైబిల్ గ్రంథంలో ఉన్న అరవై ఆరు పుస్తకాల్లో ఆర్డర్ కూడా సరిగ్గా తెలియదు కొంతమందికి. అంటే మీకు తెలిసి ఉండొచ్చు బహుశా, నేను సేవ చేసే ప్రాంతంలో కీర్తనల గ్రంథాన్ని తీద్దాం బైబిల్ అంటే కొత్త నిబంధన తిప్పుతారు, అటు నుంచి చూస్తారు పేజీ నెంబర్ ఎంత పాస్టర్ గారు. ప్రకటన గ్రంథం ఎక్కడుందంటే ఆదికాండం దగ్గర ఎతుకుతారు. అంటే ఈ రోజున ఎలా ఉన్నారంటే దేవుడిచ్చినటువంటి ఈ ప్రత్యక్షతను పరిపూర్ణంగా వాళ్ళు ప్రతిరోజు చదవట్లేదు. కనీసం బైబిల్ మొత్తం చదవక్కర్లే, కనీసం ఇండెక్స్ అన్నా చూడాలిగా. క్రైస్తవులుగా మారాం, యేసుప్రభువుని అంగీకరించాం, ఆయన ఆరాధిస్తున్నాం, ఆదివారం ఆదివారం వస్తున్నాం, ఆరాధిస్తున్నాం. చిన్నపిల్లలు సండే స్కూల్ పిల్లల్ని అడిగామనుకోండి టక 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 చెప్పేస్తారు కదా. ఆది కాండం ఆది కాండం నుంచి ప్రకటన వరకు ఉన్న పుస్తకాలన్నింటినీ ఫాస్ట్గా చెప్పేస్తారు వాళ్ళు. మరి పెద్దవారుగా ఉన్న మీరు ఎప్పుడైనా తరచి చూసారా? ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజున దేవుణ్ణి ఆరాధించలేకపోవడానికి కారణం అక్కడున్న ఆ స్త్రీతో, అక్కడికి వస్తాను నేను సమరయ స్త్రీ దగ్గరికి, ఆ వచ్చేలోపు ఒక విషయం, ప్రార్థన వేరు వాక్య ధ్యానం వేరు కాదండి. చాలామంది అవగాహన ఎలా ఉంటుందంటే ప్రార్థన సపరేట్గా చేస్తాం, వాక్య ధ్యానం సపరేట్గా చేస్తాం అనుకుంటారు. ప్రార్థన అనేది ఎప్పుడు కూడా ఎలా చేయాలంటే ఆ వాక్యాన్ని హృదయంలో నింపుకుంటూ ప్రార్థన చేయాలి. వాక్యం ఎలా చదవాలంటే ప్రార్థనాపూర్వకంగా వాక్యం చదవాలి. ప్రార్థనని వాక్యాన్ని వేరు చేయగలమా? చేయలేం కదా. ఆ మనస్సుతో మనం ఎప్పుడైతే ఉంటామో, మీరు వంటగదిలో వంట చేస్తున్నా ఆరాధన చేయొచ్చు, ఉల్లిపాయలు కోస్తున్నా ఆరాధన చేయొచ్చు, మీరు బండి మీద డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నా ఆరాధన చేయొచ్చు. ఎందుకంటే ఈరోజు చదివిన పోర్షన్ ఉంటుంది కదా, వాక్యం ఒక అధ్యాయంలో ఒక వచనాన్నో లేకపోతే కొంత పోర్షన్ మీరు చదివి వెళ్తారు కదా, దానిని మీరు హృదయంలో పెట్టుకుని ఆ రోజంతా కూడా దాన్ని ధ్యానం చేస్తూ మీరు ఏ పనిలో ఉన్నా ఆయనకి సమీపంగా ఉండొచ్చు. దేవునికి సమీపంగా ఉండటం అంటే, దేవునికి కనెక్ట్ అవ్వటం అంటే, ఆయనతో కమ్యూనికేట్ చేయడం అంటే నువ్వు ఒక ప్రత్యేకంగా ప్రార్థన గదిలో కూర్చుని మోకాళ్ళేసి సమయాన్ని గడపటమే కాదు. నువ్వు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, స్కూల్కి వెళ్తున్నా, కాలేజీకి వెళ్తున్నా, ప్రయాణం చేస్తున్నా, ఆ హృదయంలో నీ వాక్యాన్ని, నీ హృదయంలో ఆయన వాక్యాన్ని తలపోసుకుంటూ దాన్ని ధ్యానం చేస్తూ వెళ్ళినా కూడా నువ్వు ఆయన ఆరాధించగలుగుతావు. ఆయన యొక్క గుణాలేంటో, గుణగణాలేంటో నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. అక్కడ సమరయ స్త్రీ పరిస్థితి వచ్చేసరికి ఆమెకు సమాజంలో మంచి పేరు లేదు, ఆమెకు అప్పటికే ఐదుగురు భర్తలు ఉన్నారు అని ఆమె పరిస్థితి పాడైపోయిన స్థితిలో ఉంది. అక్కడ ఆమెకు ఒక రెవల్యూషన్ వచ్చింది. ఏంటా రెవల్యూషన్ అంటే, ఆమె ఏమంటుందంటే, మాకు మెస్సియా వచ్చినప్పుడు ఇంతకంటే ఎక్కువ విషయాలు మాతో చెప్తాడంటే, నీతో మాట్లాడుతున్న నేనే ఆ మెస్సియాను అన్నాడు. హల్లెలూయా. యూదులందరూ ఎదురు చూస్తుంది మెస్సియా కోసం, నేనే ఆ మెస్సియా అని ఆమెకు రెవల్యూషన్ వచ్చింది. వచ్చిన వెంటనే, ప్రత్యక్షత వచ్చిన వెంటనే ఆమె కుండను పక్కన పడేసింది. అక్కడి నుంచి ఆమె ఊర్లోకి వెళ్ళిపోయింది, అందరికీ సాక్షిగా నిలబడింది.
హల్లెలూయా. ఈరోజు వాక్య ప్రత్యక్షతను పొందుకున్న నీవు సమరయ స్త్రీ వలె సాక్షిగా ఉంటున్నావా? నువ్వున్న ప్రాంతంలో, నువ్వు చదువుతున్న ప్రాంతంలో, నువ్వు ఉద్యోగం చేస్తున్న ప్రాంతంలో ఆ సమరయ స్త్రీ తర్వాత మీరు అధ్యాయం చదివితే ఆమె ఎవరితో అయితే చెప్పిందో వాళ్ళందరూ కూడా యేసు ప్రభుని చూడటానికి వచ్చారు, ఆయన దగ్గరకు వచ్చారు. వారు ఆమెతో మాట్లాడుతున్నారు, మొదట నువ్వు చెప్పిన మాటను బట్టి ఆయన యందు మేము విశ్వాసం ఉంచాం, కానీ ఇప్పుడైతే ఆయన్ని చూసాము, కనులారా చూసి చెవులారా విని ఆయన గురించి తెలుసుకుని ఇప్పుడు ఆయన యందు మేము విశ్వాసం ఉంచుతున్నామని వాళ్ళు సాక్ష్యం చెప్తున్నారు. హల్లెలూయా. మీరు ఎవరి ద్వారానో విని ఏ కార్యం ద్వారానో దేవుని సన్నిధికి మీరు వచ్చారు, ఆయన ప్రత్యక్షతను చూశారు, ఆయన ఆరాధిస్తూ ఆయనకు సాక్షులుగా మీరు మారుతున్నారా? సమరయ స్త్రీ వెళ్ళి ఎవరితో చెప్తే వాళ్ళందరూ దేవుని దగ్గరికి వచ్చినట్లుగా మీరు ఎవరికి మీ సాక్ష్యాన్ని పంచుకుంటే వాళ్ళు దేవుని సన్నిధికి వస్తున్నారా? దేవుని దగ్గరికి వాళ్ళు వస్తున్నారా? దేవుణ్ణి వాళ్ళు ఆరాధించడానికి ఇష్టపడుతున్నారా? దేవుని గురించి పరిపూర్ణంగా తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నారా? ఎక్కడికో వెళ్ళి ఎవరికో చెప్పడం కాదు, మీ కుటుంబంలోనే ఉంటారు ఇంకా మార్పు చెందని వాళ్ళు. మిమ్మల్ని చూస్తూనే ఉంటారు, కానీ మీరు చెప్పిన వాళ్ళు వినరు. ఎందుకంటే దేవుణ్ణి మీరు నిజంగా ఆరాధించే ఆరాధిస్తే దేవుణ్ణి నిజంగా ఆరాధిస్తే, నా మాట వినండి, నిజంగా ఆరాధిస్తే మీరు కుటుంబంలో ఉన్న ఆరాధిస్తారు. ఆదివారం ఇక్కడికి వచ్చినప్పుడే కదా ఆరాధన. ఆదివారపు ఆరాధికులో పండగ ఆరాధికులు కాదు, అనుదినము ఆరాధికులుగా మనం ఉండాలి. అనుక్షణం ఆరాధికులుగా మనం ఉంటే మన కుటుంబంలో మార్పు చెందని వాడు ఒక్కడు కూడా ఉండడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఐదో అధ్యాయం నుంచి ఏడో వచ్చి ఏడో అధ్యాయాల మధ్యలో ఆయన కొండ మీద ప్రసంగం చేసిన తర్వాత మనకు ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మీరు ఎవరై ఉన్నారు? ఒకటి ఉప్పు అయి ఉన్నారు, ఒకటి వెలుగై ఉన్నారని చెప్పాడు. ఉప్పు ఉప్పు పని ఏంటి? కలిసిపోద్ది కదా ఉప్పు. ఉప్పు లేకపోతే రుచి ఉంటుందా? మీరు ఉప్పుగా మీ కుటుంబంలో ఉంటున్నారా? మీరు ఉప్పుగా మీ కంపెనీలో ఉంటున్నారా? మీ కాలేజీలో ఉంటున్నారా? మీ ఇరుగు పొరుగు వారితో ఉంటున్నారా? వాళ్ళతో కలిసిపోయి, ఉప్పులో ఉన్న ఇంకొక లక్షణం ఏంటో తెలుసా? ఆ ఉప్పు పాడవకుండా చేస్తుంది. ఆ ఉప్పు ఎక్కడుంటే మీరు పచ్చళ్ళు పడతారు కదా, ఆ పచ్చడి పాడవకుండా ఉండాలంటే అందులో ఏముండాలి? ఉప్పు అయిపోతే ఆ పచ్చడి నిల్వ ఉంటుందా? అంటే మీరు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళు పాడవకుండా మీరు వాళ్ళని కాపాడగలుగుతారు. ఆ సామర్థ్యం మీలో ఉంది, విశ్వాసుల్లో ఉంది. దేవుడిచ్చాడు ఆ సామర్థ్యాన్ని. కానీ నిజంగా ఉప్పు తన పని తను సక్రమంగా చేయకపోతే ఏమవుతుంది? దానికి పోతే సహజతత్వం మరలా తెచ్చుకోగలదా? ఆలోచించేయండి. ఈరోజు నిజంగా ఆరాధికులుగా మనం ఉన్నాము అంటే మన కుటుంబంలో ఏ వ్యక్తి కూడా రక్షణ లేనివాడిగా ఉండడు. హల్లెలూయా. సమయం అయిపోయింది, నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఒకటే మీరు గమనించండి, నిజమైన ఆరాధికులు ఎప్పుడు కూడా ఆయనతో కనెక్ట్ అయి ఉంటారు.
కాంటాక్ట్లో ఉంటారు, కమ్యూనికేషన్ చేస్తూ ఉంటారు. ఏ రోజుకు ఆ రోజు ప్రతిరోజు ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన ప్రత్యక్షత కోసం ఎదురు చూస్తారు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆరాధన చేస్తారు. మనకు తెలియకుండానే మనం ఆరాధన చేస్తాం. రోజంతా ఆరాధన, ఎక్కడున్నా ఆరాధనే. ఆరాధన అంటే ఇక్కడ నుంచి చేసేదే కాదు, ఆయనకు ఇష్టంగా బ్రతకటమే ఆరాధన. ఆయన ఇష్టాన్ని మనం హృదయంలో పెట్టుకోవటమే ఆరాధన. మీకు గతంలో కూడా నేను చెప్పినట్టు గుర్తు నాకు, ప్రకటన గ్రంథం ఇరవై నలుగురు పెద్దల గురించి నాలుగో అధ్యాయంలో ఉన్న సంభవాన్ని మీకు చెప్పాను. అక్కడ పెద్దలందరూ కూడా ఏం చేస్తున్నారు? వాళ్ళ యొక్క కిరీటాలను తీసి ఆయన పాదాల దగ్గర వేస్తున్నారు. కిరీటం అంటే వాళ్ళకున్న అహంకారం, అధికారం, వాళ్ళకున్న సమస్తం. మనం కూడా మనకున్నది ఏదైనా సరే తీసుకువెళ్ళి ఆయన పాదాల దగ్గర పడేసినప్పుడు అది నిజమైన ఆరాధన. అది సబ్మిషన్ అంటే, సమర్పించుకోవడం అంటే. అట్లాంటి ఆరాధికులు ఇప్పుడు చెప్పండి, మీరు మీరు నిజంగా దేవుణ్ణి ఆరాధించే ఆరాధికులుగానే ఉన్నారా? ఉంటే వెళ్ళను గుడ్. ఒకవేళ ఉండకపోతే దేవుడు మీరు అలా ఉండాలని ఆశపడుతున్నాడు. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఆయనకు ఆరాధికులుగా ఉండాలని. ఎందుకంటే మీరే ఆయన్ని చూపించేది. యేసుప్రభు డైరెక్ట్గా శరీరంతో ఇప్పుడు ఇక్కడ కనిపించడు. సంఘమైన మనమే ఆయన్ని చూపించాలి. సంఘమైన మనమే ఇతరులకు ఆయన్ని కనపరచాలి. మనమే ఇతరులను ఆయన దగ్గరికి ఆకర్షించాలి. మనల్ని బట్టి ఆకర్షించబడతారు ఇతరులు. మనల్ని బట్టి ఇతరులు ఆకర్షించబడట్లేదు అంటే మనం ఆయనకి సమీపంగా లేవని, ఆయన్ని నిజంగా మనం ఆరాధన చేయట్లేదని దాని అర్థం. పరిపూర్ణంగా ఆయన ఆరాధన మనం చేసే ఆరాధికులుగా మనం ఉన్నట్లయితే ప్రపంచాన్ని తలకిందులు చేసేస్తాం. హల్లెలూయా. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించి ఆయన నామానికి మహిమ తెచ్చుకొనుగాక. ఆమేన్.